బీర్ల ఐలయ్య గారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఆర్అండ్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నేతృత్వంలో ఈ బడ్జెట్లో ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు కేటాయించడం చాలా గొప్ప విషయం అధ్యక్ష. అదేవిధంగా గత పదేళ్లలో ఈ రాష్ట్రంలో రోడ్లు నామమాత్రంగా వేసి తప్ప గత ఏడాది కురిసినటువంటి వర్షానికి ఆర్అండ్బి రోడ్లు ఎక్కువ కూడా ధ్వంసమైన అధ్యక్ష. దానికి మన ప్రభుత్వం ఒక నోడల్ ఏజెన్సీ నియమించడం ద్వారా రహదారి భద్రత విషయంలో ప్రభుత్వానికి చిత్తశుద్ధి అధ్యక్ష. ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు గత పదేళ్ళలో మేము అన్ని డబుల్ రోడ్లు ఫోర్ లైన్లు వేసామన్నారు. మా ఆలేరులో ఎక్కువ తండాల అధ్యక్ష, మారుమూల ప్రాంతం మాది. ఏ గ్రామానికి గ్రామానికి కూడా లింకులు లేకుండా ఇప్పటికి కూడా మట్టి రోడ్లతో అల్లాడుతున్నాం అధ్యక్ష. గత ఐదేళ్ల కింద ఇప్పుడున్నటువంటి గౌరవ ఆర్అండ్బి మంత్రి గారు అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు కేంద్రం నొప్పించి మా ఆలేరు నియోజకవర్గంలో ఫ్లైఓవర్లు కానీ బీటీ రోడ్లు శాంక్షన్ చేసిన ఘనత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి అధ్యక్ష. అదేవిధంగా వంగపల్లి కానీ జీడికల్ కానీ అక్కడ హైవేల మీద ఫ్లైఓవర్ నిర్మించే చరిత్ర మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిది. ఇప్పుడు మాకు ఆర్అండ్బి శాఖ మా మంత్రిగా వచ్చిన తర్వాత మా ఆలేరు నియోజకవర్గానికి పదేళ్ళుగా చూసినటువంటి వడపర్తి చీకటి మామిడి రోడ్ అధ్యక్ష పద్దెనిమిది కోట్ల శాంక్షన్ చేసిండు. అదేవిధంగా యావాపూర్ నుంచి జలాల్పూర్ కూడా తండాలకు ఇలా మన ప్రభుత్వం వచ్చినాకనే బీటీ రోడ్ అధ్యక్ష. అదేవిధంగా గత ప్రభుత్వంలో బ్రిడ్జీలు కొట్టుకపోవడం వల్ల ఇద్దరు బాలికలు కూడా బొందుగుల కాడ కొట్టుకుపోవడం జరిగింది. దాన్ని కూడా మన ఆర్అండ్బి మంత్రి గారే ఇలా బ్రిడ్జి శాంక్షన్ చేయడం. అదేవిధంగా పుణ్యక్షేత్రమైనటువంటి కొలన్పాక సోమేశ్వర టెంపుల్ కూడా ఎంతో మంది భక్తులు వస్తుంటారు రాష్ట్రాల నుంచి. అక్కడ కూడా ఫ్లైఓవర్ లేకపోవడంతో చిన్నపాటి వర్షాలకే రోడ్లంతా జలమయమవుతుంది కాబట్టి దాన్ని కూడా మన మంత్రి గారు మొన్ననే పద్దెనిమిది కోట్లతోటి అక్కడ రోడ్డు కానీ నాలుగు లైన్ల రోడ్డు అదేవిధంగా ఫ్లైఓవర్ నిర్మించడం చాలా గొప్ప విషయం అధ్యక్ష. అదేవిధంగా మా మండలానికి మండలానికి చాలా రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి. గత ప్రభుత్వం వాళ్ళు ఫామ్ హౌస్ నుంచి గజ్వేల్ నుంచి యారుట ఫోర్ లైన్ వేసిరు. మరి దేనికోసం ఆ కాంట్రాక్టులు సగం డబ్బులు రాకపోవడంతో అక్కడక్కడ ప్యాచ్ వర్క్లు వదిలిపెట్టిరు. మరి ఎదురుగెదురుగా వస్తున్న వాహనాలు చాలా ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరి ఇప్పుడు గౌరవ మంత్రి కూడా ఏదైతే తుర్కాపల్లి నుంచి యారుటకు ఫోర్ లైన్ ఉందో అది త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకొకటి అధ్యక్ష, మా రాగిరి నుంచి ఇక్కడ తుర్కపల్లి వరకు సుమారు ఏడెనిమిది గ్రామాలు త్రిబుల్ ఆర్లో పోతున్నాయి అధ్యక్ష. మరి మా అదృష్టం ఏందో ఎప్పుడు రోడ్డు పడ్డా రాగిరు నిర్వాసితులకు ఎక్కువ భూములు పోతున్నాయి. ఇప్పటికీ మూడు సార్లు నాలుగు సార్లు పోతున్నాయి అధ్యక్ష. అక్కడ మార్కెట్ వాల్యూ ఏమో రెండు కోట్లు మూడు కోట్లు ఉంటే మరి మన ప్రభుత్వం ఇరవై లక్షలు ముప్పై లక్షలు అంటే రైతులు చాలా నష్టపోతారు. ఇప్పటికే అక్కడ రాగిరు కానీ అక్కడ ఉన్నటువంటి తుర్కపల్లి రైతులు ఆ నేషనల్ హైవే కోసం త్రిబుల్ ఆర్ కోసం చాలా భూములు కోల్పోయినాయి. వాళ్ళకి ఎక్కువ నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా అధ్యక్ష ఈ ట్రిపుల్ ఆర్ బాధితులను ఆదుకొని వాళ్ళకు కొంత ఇవ్వాలి. అదేవిధంగా గత ప్రభుత్వం మండలాలు ఏర్పాటు చేసింది. ఆ మండలాలు ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ కానీ, ఎండి ఆఫీస్ కానీ, ఎంఆర్ ఆఫీస్ బిల్డింగ్ లేవు. మరి మన ప్రభుత్వం ఇప్పుడు గౌరవ ఆర్అండ్బి మంత్రి గారు తప్పకుండా మాకు బిల్డింగ్లు కేటాయించి ఆ త్రిబుల్ ఆర్ బాధితులను ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చినాకనే ఇంత అంతో తండాలకు, గూడాలకు రోడ్లు శాంక్షన్ చేసుకున్నాం అధ్యక్ష. అందుకే మన ప్రభుత్వానికి ప్రజల నుంచి మంచి మద్దతు వస్తుంది కాబట్టి ఇంకా కూడా మా ఆర్అండ్బి శాఖ మార్చులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో మా వెనుకబడ్డ ఆలేరుకు, తండాలకు, గూడాలకు రోడ్లు వేయాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష. Thank you.